లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనం నుంచి నలభై మూడు దాకా ఒక సందర్భం ఉంది. అక్కడ క్రీస్తు వారు యెరికో పట్టణంలోకి సమీపించినప్పుడు అక్కడ ఒక గుడ్డివాడు కూర్చున్నట్టుగా మనం చూస్తున్నాం. భిక్షం అడుగుతున్నాడు గుడ్డివాడు. క్రీస్తు వారు యెరికో పట్టణానికి వచ్చారు. గుడ్డివాడు భిక్షం అడుగుతూ ఉన్నప్పుడు ఆ ఒక అలజడిని ఆ సౌండ్ వింటాడు. అందరూ అక్కడ ఏదో ఒక గుంపు వెళ్తున్నట్టుగా త్రోవ పక్కన ఒక జన సమూహము తనను దాటిపోతున్నప్పుడు తను అడుగుతాడు గుడ్డివాడు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని అన్నప్పుడు ఇట్లా క్రీస్తు వారు వచ్చారు, క్రీస్తు వారు వెళ్తున్నారు కదా. నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుచున్నాడని వారితో చెప్పిరి. ఆ గుడివానికి వాళ్ళు చెప్పారు, క్రీస్తు వారు నజరేయుడైన యేసు వారు వచ్చారు, వెళ్తూ ఉన్నాడు. గుడివాణ్ణి దాటి వెళ్ళిపోతున్న క్రీస్తు వారు ఎందుకు అక్కడ దాటి వెళ్ళిపోతూ ఆయన ఆ మార్గంలోనే వెళ్తున్నాడు అని అంటే మనకు ఖచ్చితంగా ఈ భాగం అర్థం అయిపోయేసరికి ఒక ఒక విషయం మనకు అర్థమవుతుంది. ఆ మార్గాన్ని దాటి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఆ భిక్షగాడు చేస్తున్న పని మనకు ఆశ్చర్యాన్ని కలిగించాలి, లేకపోతే ఆ వ్యక్తికి ఉన్న ఆశ మనకు అర్థం అవ్వాలి. ఆ భిక్షగాడు ఏం చేస్తున్నాడు క్రీస్తు వారు దాటి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు? కరు అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఏం చేస్తున్నాడండి? దావీదు కుమారుడా నన్ను కరుణించు. గుడ్డివాడికి అర్థమైపోయింది అక్కడ వెళ్తున్న వ్యక్తి ఎవరో. గుడ్డివారికి అర్థమైపోయింది తనకున్న సమస్యకు సమాధానము కేవలము ప్రభువైన క్రీస్తు వారు మాత్రమే అని కదండి. కేకలేస్తున్నాడు. ఎందుకు కేకలేస్తున్నాడు? ఈ అవకాశాన్ని ఇంకా నేను మిస్ చేసుకోకూడదు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆయన నన్ను దాటి వెళ్ళిపోకూడదు. ఆయన నన్ను దాటి వెళ్ళిపోయాడు అని అంటే నాకు ఇవ్వబడిన ఈ సమయంలో నాకు వచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోకపోతే, ఆయన దాటి వెళ్ళిపోతే నా జీవితాంతము నా సమస్య నాకు అలాగే ఉండిపోతుంది. ఆ విషయము గుడ్డివాడికి అర్థమైపోయింది.
కేకలేస్తున్నాడు. కేకలేస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు ఆపే ప్రయత్నం చేస్తున్నారు కదండి. ఊరుకుండు అని చెప్పేసి వాడిని ఆపుతుంటే వాడు ఏం చేస్తున్నాడు ఆ గుడ్డివాడు? ఎక్కువగా మరీ ఎక్కువగా వాడు గద్దించసాగిరి. వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశారు. క్రీస్తు వారికి వినపడేటట్లుగా ఆయన వినాలి, తన సమస్యకు సమాధానం ఇచ్చి వెళ్ళాలి అని ఆ గుడ్డివాడు తన హృదయంలో తీసుకున్న నిశ్చయత. ఎవరు ఏమనుకున్నా తనకు అనవసరంలా. ఎన్నో అడ్డంకులు వచ్చే ప్రయత్నం జరిగింది అక్కడ. వాళ్ళు ఆపే ప్రయత్నం చేశారు, నోరు మూయించే ప్రయత్నం చేశారు. నోరు మూయిస్తే సమస్య ఎవరికి, ప్రాబ్లం ఎవరికి అట్లాగే మిగిలిపోతుంది. గుడ్డివాడి సమస్య తీరుతుందా? ఖచ్చితంగా తీరదు. వాళ్ళను పట్టించుకోవాలా. ఎవరు ఏమన్నా ఎవరు గద్దించినా వారి గురించి ఆలోచన చేయలేదు ఆ గుడ్డివాడు. మరీ ఎక్కువగా కేకలు వేయడానికి ట్రై ప్రయత్నం చేశాడు. క్రీస్తు వారు దాటి వెళ్ళిపోతే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడా? తన సమస్య తీరదిక. తన జీవితాంతము గుడ్డివాడిగా ఉండవలసిందే. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం ప్రియ సహోదరి సహోదరుడా. క్రీస్తు వారు మన చుట్టూనే తిరుగుతుంటాడు, ఎక్కడికి వెళ్ళడు. ఆయన వెళ్ళేటట్టుగా ఉంటాడు కదండి, వెళుతున్నట్టుగా ఉంటున్నా వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. ఎందుకు? ఇక్కడ జరుగుతున్న సందర్భాన్ని అర్థమైనప్పుడు మనకు అర్థమవుతుంది. మనము ఆయనను పిలవాలి. ఆయన అంతకు ఆయన రావడు కా రాడు, కానీ మనమే ఆయన వద్దకు వెళ్ళాలి. ఆయన వచ్చాడు ఈ లోకంలోకి. దేవుని మహాకృప వలన, ఆయన లోకమును ఎంతగానో ప్రేమించడం వలన తన అద్వితీయ కుమారుణ్ణి పంపించాడు. అనేక రకాలుగా ప్రవక్తల ద్వారా, లేఖనాల ద్వారా అనేక విషయాలు క్రీస్తు వారి గురించి బయలుపరిచారు. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి? మనిషి క్రీస్తు వారిని ఆహ్వానించాలి, క్రీస్తు వారిని గుర్తుపట్టాలి. క్రీస్తు వారిలో ఏమేమి దాచబడి ఉన్నాయో మనిషి తెలుసుకోవడానికి ఆయన దాటి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. ఎక్కడి నుంచి దాటి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు? ఎక్కడైతే సమస్య ఉందో అక్కడే ఉంటాడు, కానీ దాటి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు, ఎక్కడికి వెళ్ళాడు. కేకలేస్తున్నాడు ఆయన. వినపడింది క్రీస్తు వారికి కదండి. క్రీస్తు వారికి వినపడి ఏమన్నాడు అక్కడ? ఆయన వచ్చి వాడిని పిలుచుకు దగ్గరకు పిలుచుకురమ్మన్నప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నలభై ఒకటో వచనంలో, నేను నీకేమి చేయగోరుచున్నానని అడగగా, ఎంత చక్కని మాట అండి. సమాధానం ఇచ్చేవాడు ఆయన. తన దగ్గరనే సమస్తం ఉన్నాయి, సొల్యూషన్ ఉంది తన దగ్గరే. కానీ అడుగుతున్న మాట, నేనేం చేయాలి నీ కొరకు? ఒక సర్వెంట్ కదండి అడిగేది ఆ మాట. ఇంట్లో యజమానుడు పిలిచినప్పుడు పనిచేసేవాడిని, అయ్యా ఏం చేయాలి, నేను ఏం తీసుకురావాలి, ఏ పని చేసి పెట్టాలి? ఏం మాట్లాడుతున్నారండి క్రీస్తు వారు ఇక్కడ? నేను నీ కొరకు ఏం చేయాలనుకుంటున్నావు?
దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకంలోకి ఆయన వచ్చాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం ప్రియ సహోదరి సహోదరుడా. క్రీస్తు వారి యొక్క స్వభావం ఏంటి? క్రీస్తు వారు నాకు అర్థమవుతున్నారా లేదా? క్రీస్తు వారిని నేను గుర్తుపడుతున్నానా లేదా? ఆయన నా జీవితంలో దాటిపోయే పరిస్థితి ఒకవేళ వస్తే ఆ సమస్య అలాగే ఉండిపోతుంది. నా జీవితంలో ఏ సమస్య అయినా ఉండని, ఎలాంటి పరిస్థితి ఉన్నా ఆయనను మాత్రం నేను దాటి వెళ్ళనివ్వకూడదు. ఆయన దాటి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు, కానీ ఎక్కడికి వెళ్ళడు, కానీ ఒక కేక దూరంలోనే ఉంటాడు. ఆ విషయము గుడ్డివాడికి అర్థమైంది. గుడ్డివాడికి అర్థమై కేకలేస్తున్నాడు, అయ్యా నన్ను కరుణించు, నజరేతు ప్రభువైన క్రీస్తు దావీదు కుమారుడా నన్ను కరుణించు. కేకలేశాడు. తన సమస్యకు సమాధానము క్రీస్తు వారిలోనే చూశాడు. అందుకనే ఇక మిస్ చేసుకోవడానికి తను ఇష్టపడలా. ఎవరు అడ్డుగా వస్తున్నప్పటికీ కూడా కేక వేసి ఆయనను ఆపగలిగాడు. తన కేక క్రీస్తు వారిని ఆపింది. తన ప్రార్థన క్రీస్తు వారిని ఆపింది. సమాధానము వచ్చేలా చేసింది కదండి. అక్కడ క్రీస్తు వారు మాట్లాడుతున్న మాట, నేనేం చేయాలి నీ కొరకు, నేనేం చేయాలి? క్రీస్తు వారికి తెలియదా అండి ఏం చేయాలో? ఆలోచించేద్దాం. గుడ్డివాడు, అయ్యా గుడ్డివాడికి వరం అడిగితే గుడ్డివాడు జనరల్గా ఏమడుగుతాడు తెలీదా? క్రీస్తు వారికి తెలియదా నేనేం చేయాలంటే? ఆ గుడ్డివాడి కళ్ళు లేవు, కళ్ళు ఇవ్వాలి, స్వస్థపరచాలి అని ఆయనకు తెలీదా? అయినప్పటికీ ఏమడుగుతున్నాడు? నేనేం చేయాలనుకుంటున్నావు అంటే మనమేం కోరుకుంటామో అని ఆయన అడుగుతాడు. మన ఆలోచన ఏంటో, మన హృదయ స్థితి ఏంటో, మనకు ఆశలు లేకపోతే కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయనను ఆపుతున్నామా? మన కనీస అవసరతలు తీర్చబడడానికి ఆయనను ఆపుతున్నామా? దేని కొరకు ప్రార్థన చేస్తున్నాం? దేని కొరకు కేకలేస్తున్నాం? ఆయనను ఆపడం అయితే ఆపాము, ప్రార్థన అయితే చేశాం, కానీ ఏమడుగుతున్నాం? గుడ్డివాడికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమస్య ఏంటి? తనకు చూపు కావాలి. అదే తనకు ప్రాముఖ్యం, అది తనకు కనీస అవసరత, అది తనకు చూపు కావాలి. లేకపోతే జీవితాంతం గుడ్డివాడుగానే ఉండిపోతాడు. కానీ ఏమడుగుతాడో, ఏం అడగాలనుకుంటున్నాడో అని క్రీస్తు వారు తిరిగి మనకే అవకాశం ఇస్తాడు, చాయిస్ ఇస్తాడు. గుడ్డితనం కాకుండా నాకు లక్ష రూపాయలు కావాలి, లేకపోతే కోటి రూపాయలు కావాలి అని అడుగుతాడేమో, లేకపోతే ఇంకొక విషయం కావాలని, ఇంకో బంగ్లా కావాలి, ఇంట్లో నాకు కావాల్సిన సమృద్ధి కావాలని అడుగుతాడేమో, ఇంకొకటి అడుగుతాడేమో, కోరికలు అడుగుతాడేమో, ఆశలు నెరవేర్చుకోవడానికి అడుగుతామేమో అడుగుతామేమో అని ఆయన తిరిగి ఆయన సొంతంగా ఏది చేయడు. కానీ మన పరిస్థితి, మన హృదయ స్థితిని తెలుసుకోవడానికి అన్నీ మన నుంచే ఆయన అడగాలని, కోరుకోవాలని ఇష్టపడతాడు.
యాక్చువల్గా మనం ఆయననే కోరుకోవాలి అని ఆయన ఉద్దేశం. ఎందుకు? అక్కడ జరిగిన సందర్భం ఏంటి? ఆయన ఆగినప్పుడు అక్కడ జరిగిన ఒక అద్భుతం ఏంటి? ఆ గుడ్డివాడు స్వస్థపరచబడ్డాడు. హల్లెలూయా. ఏమడిగాడు? అయ్యా నేను చూపు చూడాలనుకుంటున్నాను. ఏమన్నా? ప్రభువా చూపు పొందగోరుచున్నానా నేను. యేసు చూపు పొందుము. సింపుల్ కదండి. ఎంత విశ్వాసముతో కేక వేశాడో క్రీస్తు వారికి తెలుసు. అందుకని అక్కడ రాయబడిన మాట, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. క్రీస్తు వారిని మన జీవితంలో నుంచి ఒకవేళ దాటి వెళ్ళనిచ్చే పరిస్థితి మనకు ఉంది అని అంటే, మన జీవితంలో మనకు ఉన్న సమస్యలు, పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో తొలగిపోవు. ఆయనకు ఆయన కొరకు మనం ఎందుకు ప్రార్థన చేస్తున్నాము? ఆశీర్వాదాల కొరకేనా? మన కోరికలు తీర్చుకోవడానికా? అవసరతలు తీర్చుకోవడానికా? ఆయన మన జీవితంలో ప్రతి పరిస్థితిలో, ప్రతి సమస్యలో, ప్రతి సందర్భంలో మనతో పాటుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ఎక్కడికి దాటి వెళ్ళడు. దాటి వెళ్ళేలా మనకు చేతు కేక దూరంలో ఉంటాడు, చేయి అందేంత దూరంలో అని ఆయన ఉంటాడు. కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే, మనము ఆయనను అందుకుంటున్నామా లేదా? ఆయన కొరకు మనము ప్రార్థన చేస్తున్నామా లేదా? మన అవసరతల నిమిత్తము, కోరికల నిమిత్తం కాదు. గుడ్డివాడికి అర్థమైన పరిస్థితి మనకు అర్థమవుతుందా లేదా? నేను కేకేస్తున్నానా లేదా? ఆయన దాటి వెళ్ళే ప్రయత్నం చేశాడు, కానీ ఆయన దాటిపోలా. మన ప్రార్థన ఆయనను దాటిపోనివ్వకూడదు. మన సమస్యకు సమాధానము ఇచ్చేలా మనం కేక వేయాలి, ఆయనను ఆపివేయాలి. అక్కడ జరిగిన సందర్భము, గుడ్డివాడికి చూపు వచ్చింది. దేవుణ్ణి మహిమపరచుచు ఆ వ్యక్తి దేవునితో, క్రీస్తు వారితో పాటు వెళ్ళిపోయాడు. ఏం జరిగిందండి అక్కడ? మహిమ, దేవునికి మహిమ. దాటి వెళ్ళే సందర్భములో దేవుడు లేకపోతే క్రీస్తు వారు ఏం కోరుకుంటాడు, ఏం ఏమి జరుగుతుంది అక్కడ అంటే మహిమపరచబడతాడు ఆయన. అయితే ఎప్పుడు మహిమపరచబడతాడు? ఎవరినైతే దాటి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడో ఆ వ్యక్తి క్రీస్తు వారిని గుర్తుపట్టాలి. ఆ వ్యక్తి క్రీస్తు వారిని పోనివ్వని పరిస్థితిలోనే మహిమ వస్తుంది ఆయనకి. దాటి వెళ్ళి పోనిస్తే, ఒకవేళ ఈ వెళ్ళిపోతున్నాడు క్రీస్తు వారు, ఈ గుడ్డి వారిని దాటి వెళ్ళిపోతున్నారు, పట్టించుకోలేదు అనుకుందాం. క్రీస్తు వారు ఆహా క్రీస్తు వారా సర్లే వెళ్ళిపోనివ్వలేండి అని కేక వేయకుండా తను అలాగే ఉండిపోయాడు అనుకుందాం. లేకపోతే అక్కడ వచ్చిన వాళ్ళు జనం వారిని నోరు మూసే ప్రయత్నం చేయించారు, నోరు మూసుకొని ఉన్నాడు అనుకుందాం ఆ గుడ్డివాడు. ఏం జరిగేది?
తన గుడితనం పోయేదా? తన సమస్య పోయేదా తన జీవితంలో? తన సమస్య పోకుండా ఉండడానికి కారణం ఎవరు? గుడ్డివాడే అవుతాడుగా. జీవితాంతం గుడ్డితనంతోనే జీవించాల్సి వచ్చేది. అవునా? ఈ ఆశ మనకు ఉండాలి. ఆయనను దాటి వెళ్ళనివ్వకూడదు మన జీవితంలో. మనం అనుకుంటాం ఆయన దాటిపోతాడేమో అని, కానీ ఆయన మన చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎక్కడికి వెళ్ళడు కదండి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మనల్ని రక్షించడానికేగా. మనిషిని రక్షించడానికి, సమాధానం ఇవ్వడానికి, పరలోక రాజ్య వారసులుగా చేయడానికి, ఆయన మన ద్వారా ఘనపరచబడడానికి, మహిమపరచబడడానికి, మన ద్వారా, మనిషి ద్వారా, నీ ద్వారా, నా ద్వారా ఆయన మహిమపరచబడడానికి ఇష్టపడుతున్నాడు. అయితే గమనించాల్సిందేంటి? నాకు ఆశ ఉందా లేదా? ప్రార్థన చేస్తున్నానా, కేక వేస్తున్నానా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం.